ఆరుకాలం పండించిన పంటను రైతు ఐకేపీ సెంటర్లలో ధాన్యం పోసి రెండు నెలలు గడుస్తున్నా ధాన్యం కొనుగోలు కేంద్రాలలో లారీలు రాకపోవడంతో దాదాపు నలభై శాతం కూడా కొనలేని పరిస్థితి ఏర్పడిందని, ఒక పక్క ఎండలు మరో పక్క అకాల వర్షాల కారణంగా ధాన్యం ఎండకు ఎండి వానకు తడిసి మొలకెత్తే పరిస్థితి ఉండడంతో జాజిరెడ్డిగూడెం మండలం వెలిచెర్ల గ్రామ రైతులు సూర్యాపేట జనగామ హైవేపై ధర్నా నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అధికార యంత్రాంగం కానీ ఇప్పటి వరకు రైతుల కష్టాలు పట్టించుకునే పాపాన పోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ట్రాక్టర్లకు ఆటోలకు ఉన్న మర్యాద ఒక రైతుకు లేదు. ఉందా? అదే ఎస్ఐ, అదే కానిస్టేబుల్ ట్రాక్టర్లని, లారీలని, ఆటోలని మర్యాద దగ్గరుండి పంపిస్తుంది. ఈ రైతుని ఎవరు ఆదుకోవాలి? ఎవరు ఆదుకోవాలి?
లారీ సార్ పది కిలోలు కట్ చేస్తారు సార్. ఒక కింటా ఐదు నుంచి పది కిలోలు. ఏం చేయాలి రైతులు? ఒక కిలో ఒక కింటా వడ్లకు పది కిలోల నుంచి ఐదు కిలోలు కట్ చేస్తున్నారు. ఏ రైతులు ఏం చేయాలి? ఇవాళ పరిస్థితి పండించిన పంట అరవై రోజులు అవుతుంది, కొనుగోలు చేసినట్టు పరిస్థితి లేదు. మొలకలు వచ్చిపోతున్నాయి. కనీసం అధికారులు స్పందించట్లేదు. ఒక రకం పోలీసు వస్తున్నాం, పోలీసు వస్తున్నాం. వెంటనే వర్ధిల్లాలి telangana రైతు సంఘం, వర్ధిల్లాలి telangana రైతు సంఘం. కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని వెంటనే, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని వెంటనే. సరే, నెల రోజులు అరవై రోజులు అయింది సార్ ధాన్యం. ఈ రోజు వరకు పోయిందా? చెయ్యకుండా బండి పోయింది. సార్ మరి సార్ మరి ఈ మధ్య పరిస్థితి సార్. అధికారులు రావాలి సార్. అధికారులు ఎమ్మెల్యే ఇనే ఉండు, ఎమ్మెల్యే గారు.
కరెక్ట్ కావాలి, వచ్చినాకనే మేము పోతాం. మమ్మల్ని లారీ పంపిస్తలేదు, పంపించలేడు. మా ధాన్యం మొత్తం ఖరాబ్ అయిపోతుంది. పంపించాలి సార్, నెల రోజులు మా పంట నష్టం అవుతుంది. పంపించాలి, మా పంట అంత నష్టం అయ్యి అక్కడ పోస్తారు. ఈ నలభై ఒక్క రోజు బిజినెస్ లాగుతలేరు, ధాన్యం ఇచ్చిన లాగుతలేరు. మేము ఏం చేసి బతకాలో సార్ చెప్పురి.
ఈ రైతు ఈ రైతు ఏడు వందల బస్తాలు వచ్చిన లారీ మళ్ళీపోయింది. ఈయన పరిస్థితి ఏంది? వచ్చిన లారీ మళ్ళీపోయింది, ఈయన పరిస్థితి ఏంది?
ఈ సెంట్రల్ కప్పుకోవాలి, సెంట్రల్ పట్టాలు తెచ్చుకోవాలి. రైతుల సంబంధం కాంటాక్ట్ మార్కెట్లో మనం మన తాతలు తండ్రులు అందరూ అమ్మింది. కాంటా అయిందంటే రైతుకు చిక్కిందంటే సంబంధమే లేదు. ఈడ వచ్చినాక లారీ మిల్లు దిగిందాక రైతునే తిప్పుతురు, అఘోరిస్తారు సార్. దారుణమైన పరిస్థితి, ఇంత దుర్మార్గం ఎక్కడ లేదు. మొత్తం ఈ పరిస్థితి వల్ల రైతు రైతు సోదరులు ఈరోజు పంటని కొనుగోలు కొనుగోలు చేయాలంటే అరిగోసపడవలసినటువంటి పరిస్థితి దాపరించింది. అరవై రోజులు దాటినా ఇప్పటి వరకు అరవై రోజులు దాటినా ఇప్పటి వరకు నలభై శాతం కొనుగోలు గిట్ట చేయకుండా రైతులు తీవ్ర ఎండలకు ఒక పక్క ఎండలు, ఒక పక్క అకాల వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితులు కల్పిస్తున్నప్పటికీ స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కానీ ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాల్లో రైతుల బాధలు చూడడానికి ఎవరు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇంత ఒక పక్క అతివృష్టి అనావృష్టితో ఆరకోరు ఎన్నో కష్టాలు కష్టాలతో వచ్చినటువంటి రైతులు పండించిన పంటని కొనుగోలు చేయాలంటే ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కనపడుతుంది.